ఈరోజు జరిగిన బీసీ ఫెడరేషన్ కులాల సబ్బండ వర్గాల సమితి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ, నేను ఒక విశ్వకర్మ బిడ్డను. తెలంగాణ రావడానికి ముందు తెలంగాణ కోసం రచించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వారసులము. తెలంగాణ కోసం మొదటి ఆత్మ బలిదానం చేసిన శ్రీకాంతాచారి మా విశ్వకర్మ బిడ్డడే. కానీ తెలంగాణ సిద్ధించిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించినటువంటి దొరగారి పరిపాలనలో అన్ని సామాజిక వర్గాల కన్నా దెబ్బతిన్నటువంటి సామాజిక వర్గం విశ్వకర్మ కమ్యూనిటీ మాత్రమే. ఇప్పుడైనా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం విశ్వకర్మలను గుర్తించి విశ్వకర్మలను ఆదుకుంటుందేమో అని ఆతృతతో మన బీసీ బిడ్డలందరూ మనకు సంబంధికులైన వాళ్ళే, మన బంధువులే, మనతోటే కలిసి ఉంటారు కాబట్టి వాళ్ళందరి ముందు మన గోడు వెళ్ళబోసుకుందామని వచ్చాను. ముప్పై ఏడు కులాలకు కార్పొరేషన్ ప్రకటించాడు. మా విశ్వకర్మ కులానికి కార్పొరేషన్ ప్రకటించలేదు. కాబట్టి మీరైనా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండే వాళ్ళం మనమందరం. మాకు కూడా ఫెడరేషన్ నుంచి కార్పొరేషన్గా ప్రకటించి త్వరలోనే మాకు కార్పొరేషన్ చైర్మన్ ప్రకటించాలని కోరుకుంటూ జై హింద్.